అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ముందుగా మీ అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. వెన్నెల నాలుగో భాగం, రచయిత డాడ్స్ వరల్డ్ రూప. అప్పుడే లక్ష్మి గారికి ఫోన్ వస్తే మాట్లాడడానికి బయటికి వెళ్తుంది. Thank you నాకు హెల్ప్ చేసినందుకు అని అంటాడు ఆకర్ష్. పక్కకి ఎటో చూస్తూ పర్వాలేదండి అని ఒక చిన్న నవ్వు నవ్వుతుంది వెన్నెల. నేను మీకు ఒక విషయం చెప్పొచ్చా అంటే మీరేం అనుకోనంటేనే అంటుంది వెన్నెల. ఆ అని మాత్రమే అంటాడు ఆకర్ష్. మీకు మీ అమ్మగారంటే చాలా ఇష్టం అనుకుంటా కదా, అంటే ఆ రోజు యాక్సిడెంట్ అయినప్పుడు మీ పర్స్లో మీ అమ్మగారు మీరు కలిసి తీసుకున్న ఒక ఫోటో చూశాను. అండ్ మీ ఫోన్ స్క్రీన్ మీద కూడా మీ అమ్మతో మీరు చాలా క్లోజ్గా ఉన్న ఫోటో వాల్ పేపర్గా ఉండటం చూసి అడుగుతున్నా అని అంటుంది వెన్నెల. ఆ అవును, లక్కీ అంటే నాకు చాలా ఇష్టం అని అంటాడు ఆకర్ష్. ఆకర్ష్ వాళ్ళ అమ్మని లక్కీ అని ముద్దుగా పిలుచుకుంటాడు. తనకి వాళ్ళ అమ్మ మీద కోపం లేదా ప్రేమ ఎక్కువగా ఉన్నప్పుడు మరి అంత ఇష్టపడి మీ అమ్మగారిని మీరే ఎందుకు అంతలా బాధ పెడుతున్నారు ఆకర్ష్ గారిని అడుగుతుంది వెన్నెల. నేను ఎందుకు లక్కీని బాధ పెడతానంటాడు ఆకర్ష్. వెన్నెల ఎందుకు అలా అంటుందో అర్థం కాక మీరే బాధ పెడుతున్నారు, అది మీకు అర్థం కావడం లేదు. మీకోసం మీ అమ్మగారు ఎంత కష్టపడుతున్నారు, మనసులో ఎంతో బాధపడుతున్నారు, మీరు అర్థం చేసుకోలేకపోతున్నారని అంటుంది వెన్నెల. మీకు యాక్సిడెంట్ జరిగి హాస్పిటల్లో అడ్మిట్ చేసిన రోజు ఫుల్గా వర్షం పడుతోంది. అంతటి వర్షంలో కూడా మీ అమ్మగారు ఒక్కరే రాత్రిపూట హాస్పిటల్కి వచ్చారు మీకోసం. ఇందులో అంత గొప్ప ఏముంది? ఏ తల్లైనా తన పిల్లలకి బాగోలేదంటే అలాగే రియాక్ట్ అవుతుంది అనుకోవచ్చు. కానీ లక్ష్మీ అత్తయ్యకి ఆ రోజు ఉదయమే లైట్గా హార్ట్ స్ట్రోక్ వచ్చిందంట. డాక్టర్ చెక్ చేసి మైనర్ హార్ట్ స్ట్రోక్ వచ్చింది, మీరు ఇలాగే ఉంటే ఈసారి అది మేజర్గా కూడా వచ్చే ఛాన్స్ ఉంది. సో ఎక్కువగా టెన్షన్ ప్రెషర్ తీసుకోకండి అండ్ మీ శరీరానికి రెస్ట్ చాలా అవసరం అని చెప్పి వెళ్ళారంట. మీ అమ్మగారు అలాంటి పరిస్థితుల్లో ఉండి కూడా రాత్రిపూట ఒక్కరే, అది వర్షంలో మీకోసం కన్నీళ్ళు పెట్టుకుంటూ హాస్పిటల్కి వచ్చారు. ఆ రాత్రంతా పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా, అసలు నిద్ర కూడా పోకుండా అలాగే ఏడుస్తూ మీ రూమ్ బయట నుంచొని మీరు ఎప్పుడెప్పుడు కళ్ళు తెరుస్తారా అని రాత్రంతా ఎదురు చూసింది. మరుసటి రోజు సాయంత్రం నేను వచ్చేసరికి కూడా అలానే ఏడుస్తూ ఏమీ తినకుండా కూర్చొనున్నారు. ఎంతమంది డాక్టర్లు నర్సులు ఇలా ఉంటే మీ ఆరోగ్యం పాడవుతుందని చెప్పినా కూడా నా కొడుకు అలా ఉలుకు పలుకు లేకుండా పడి ఉంటే నేనున్నా లేకపోయినా పెద్ద తేడా ఏం లేదని అన్నారట. అది తల్లి ప్రేమ అంటే. అంతగా ప్రేమించే అత్తయ్య గారిని మీరు ఇలా తాగి రోడ్డు మీద యాక్సిడెంట్ అయి పడిపోయి ఆమె బ్రతికి ఉండగానే నరకం చూపిస్తున్నారని కన్నీళ్ళు పెట్టుకుంటూ చెప్తుంది వెన్నెల. వెన్నెలకి ఈ విషయాలు కొంతమంది నర్సులు చెప్తే లక్ష్మి గారి ఆరోగ్యం గురించి ఆకర్ష్ వాళ్ళ ఇంట్లో పనిచేసే పని మనిషి రోజు ఆకర్ష్ వాళ్ళకి భోజనం ఇవ్వడానికి వచ్చినప్పుడు ఒకసారి వెన్నెలకి చెప్తుంది. ఆకర్ష్ తాగి యాక్సిడెంట్ చేసుకున్నాడని అతన్ని ఆ రోజు హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు అతని కారులో ఉన్న మందు బాటిల్ చూసి అర్థం చేసుకుంది. వెన్నెల అలా చెప్తుంటే ఆకర్ష్ అదంతా వింటూ ఇన్ని రోజులకు వాళ్ళ అమ్మని ఎంత బాధ పెట్టాడో ఊహించుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ వెన్నెలను చూస్తాడు. వెన్నెల మాటలు బయట నుంచొని వింటున్న లక్ష్మి గారు కూడా వెన్నెల తన గురించి ఇంత అర్థం చేసుకున్నందుకు ఒక రకమైన భావోద్వేగానికి లోనవుతూ కన్నీళ్లు పెట్టుకుంటారు. లక్ష్మి గారికి కనిపించకుండా పక్కనే దాక్కుని ఉన్న ఆ వ్యక్తికి కూడా వెన్నెల మాటలు వినిపిస్తుంటాయి. ఎందుకంటే ఆకర్ష్ వాళ్ళు ఉన్న రూమ్ డోర్ ఓపెన్ అయ్యే వాళ్ళ మాటలు బయట క్లియర్గా వినిపిస్తాయి. ఆ వ్యక్తి ఇంక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చూడండి ఆకర్ష్ గారు, మనల్ని పెంచి పెద్ద చేసిన అమ్మ నాన్నకి మనం ఆస్తులు అంతస్తులు పెద్ద పెద్ద కార్లు కొనివ్వలేకపోయినా కనీసం వాళ్ళు మన వల్ల బాధపడకుండా చూసుకోవాలి. అలాగే వాళ్ళు బాధల్లో ఉన్నప్పుడు నేను మీకు తోడుగా ఉన్నాననే ఒక నమ్మకం, ధైర్యం వాళ్ళకి ఇస్తే చాలు అని అంటుంది వెన్నెల. ఆకర్ష్ బెడ్ మీద నుంచి లేచి వెన్నెల దగ్గరకు వస్తుంటే వెన్నెల కూడా సోఫాల నుంచి లేచి నిలబడుతుంది. ఆకర్ష్ వచ్చి వెన్నెలని హగ్ చేసుకుని, సారీ, ఇంకెప్పుడు నా లక్కీని బాధ పెట్టను, I'm really sorry. నా లక్కీని నువ్వు అర్థం చేసుకున్నంత కూడా కన్న కొడుకునై ఉండి నేను అర్థం చేసుకోలేకపోయానని వెన్నెలని అలాగే హగ్ చేసుకుని ఏడుస్తూ చెప్తాడు. వెన్నెలకి మాత్రం ఆకర్ష్ చెప్పే ఒక్క మాట కూడా బుర్రకెక్కడం లేదు. ఆకర్ష్ తనని హగ్ చేసుకున్న దగ్గరే తన బ్రెయిన్ అలా ఆగిపోయి బొమ్మలాగా నిలబడిపోయింది. వాళ్ళిద్దరిని అలా చూసిన లక్ష్మి గారు కొంచెం ఆనందపడతారు. ఎందుకంటే తన కొడుకు అలా వసంత గురించి మర్చిపోయి ఒక అమ్మాయిని హగ్ చేసుకుని మాట్లాడడం చూసి వసంత వాళ్ళందరినీ వదిలేసి వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఆకర్ష్ కనీసం లక్ష్మి గారితో కూడా సరిగ్గా మాట్లాడింది లేదు. లక్ష్మి గారు ఆకర్ష్ హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎంత బాధపడ్డారో అనే దాని గురించి వెన్నెల ఆకర్ష్కి అర్థమయ్యేలా చెప్తోంది. అదంతా విన్న ఆకర్ష్ వెన్నెలని హగ్ చేసుకొని ఇన్ని రోజులు వాళ్ళమ్మని ఎంతగా బాధ పెట్టాడో గుర్తు చేసుకొని బాధపడతాడు కన్నీళ్లు పెట్టుకుంటూ. ఆకర్ష్ అలా సడన్గా హగ్ చేసుకునేసరికి వెన్నెల షాక్లో బొమ్మలా నిలబడి ఉంటుంది. ఒక ఐదు నిమిషాలు ఏడ్చిన తర్వాత ఆకర్ష్ తన ఎమోషన్స్ని కొంచెం కంట్రోల్ చేసుకొని వెన్నెలకి దూరం జరిగి నిలబడతాడు. కానీ వెన్నెల ఇంకా అలాగే షాక్ అయి చూస్తుంటుంది ఆకర్ష్ని. వెన్నెల పరిస్థితి చూసి ఆకర్ష్కి అప్పుడు బల్బ్ వెలుగుతుంది. ఇంతసేపు తను వెన్నెలని హగ్ చేసుకుని ఉన్నాడని. ఓ షిట్, అసలు అలా ఎలా నేను తనని హగ్ చేసుకున్నానని తనని తానే తిట్టుకున్నాడు మనసులో. అది అది సారీ అండి, నేను కావాలనని అలా మిమ్మల్ని అంటూ ఆ పదాన్ని పలకడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటే ఆ టైంలో నేను నా ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేక అలా చేశాను అంతే, మీరు తప్పుగా అనుకోకండి ప్లీజ్ అని తలదించుకుని చెప్తాడు కొంచెం ఇబ్బందిగా. అయినా ఆ మాటలు ఏవి వినడం లేదు వెన్నెల. ఇంకా అలాగే ఉంది. హలో మిమ్మల్ని అండి, వినిపిస్తోందా అని వెన్నెల ముందు చేతులు ఆడిస్తాడు ఆకర్ష్. కానీ వెన్నెల్లో ఎలాంటి కదలిక లేదు. ఇక ఇలా కాదని ఈవిడ పేరు అని ఆలోచిస్తూ ఆ వెన్నెలని గుర్తు చేసుకుని వెన్నెల గారు మిమ్మల్ని వినిపిస్తోందా అని వెన్నెల భుజాలు పట్టుకుని కదుపుతాడు. వెన్నెల ఒక్కసారిగా ఉలిక్కిపడి ఆ చెప్పు ఆకర్ష్ అని సారీ ఆకర్ష్ గారు అంటుంది తడబడుతూ. నేను మీకు సారీ చెప్తుంటే తిరిగి మీరే నాకు మళ్ళీ రిటర్న్ సారీ చెప్తున్నారేంటి? నా ఎమోషన్స్ అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోయి మిమ్మల్ని అలా హగ్ చేసుకున్నా, దయచేసి మీరు తప్పుగా అనుకోకండి అని అంటాడు ఆకర్ష్. పర్వాలేదండి, నేను అర్థం చేసుకోగలను. కొన్నిసార్లు మనం మన మీద కంట్రోల్ కోల్పోయి అలా చేస్తుంటాం, అది నేను అర్థం చేసుకోగలనని అంటుంది చిన్న స్మైల్ ఇస్తూ. Thank you అర్థం చేసుకున్నందుకు అని అంటాడు ఆకర్ష్. ఆకర్ష్ గారు, ఇప్పుడు మీకు నేను లక్ష్మీ అత్తయ్య గురించి చెప్పింది ఏది మీరు అత్తయ్యని అడగకండి. అలా అడిగితే మీకు అంతా తెలిసిపోయిందని, మీ వల్లే ఆవిడ బాధపడ్డారని మీకు తెలిసిపోయి ఆవిడ గురించి బాధపడతారని ఆవిడకి అర్థమవుతుంది అని అంటుంది వెన్నెల. అలాగే నేను లక్కీని దీని గురించి ఏం అడగనులే అంటాడు ఆకర్ష్. లక్ష్మీ అంటే నేను అలా అత్తయ్య అని పిలవడం మీకు నచ్చలేదు కదా అని అడుగుతుంది కొంచెం బాధగా.
అది అది అని ఆకర్ష్ తడబడుతుంటే మీరు ఆంటీని కళ్ళతోనే కోపంగా చూడటం నేను చూశానులేండి అని అంటుంది వెన్నెల. ఇప్పుడు మళ్ళీ ఆకర్ష్ ఎక్కడ వసంత గురించి చెప్పి బాధపడతాడో అని లక్ష్మి గారు లోపలికి వస్తారు హడావిడిగా. ఏదో చెప్పాలని నోరు తెరిచిన ఆకర్ష్ వాళ్ళ అమ్మని చూసి మాట్లాడకుండా ఆగిపోతాడు. అమ్మ వెన్నెల, ఏంటి అలా నిలబడి ఉన్నారిద్దరు అని అడుగుతుంది ఏమీ తెలియనట్టు. ఏం లేదాంటీ, ఊరికే అలా నించున్నాం అంతే అంటుంది వెన్నెల. మళ్ళీ ఆంటీ అంటున్నావేంటి, అత్తయ్య అని పిలవమని చెప్పాను కదా అని అంటారు చిరుకోపంగా. ఆకర్ష్ వాళ్ళ అమ్మగారి ముఖం చూసి తన కోసం ఎంతగా బాధపడిందో వెన్నెల మాటలతో బాగా అర్థమయ్యేసరికి కన్నీళ్ళని పంటి బిగువున అణిచిపెడుతూ వాళ్ళమ్మని ప్రేమగా చూస్తుంటాడు. వెన్నెల ఆకర్ష్ని గమనిస్తుంటుంది. ఎక్కడ కంట్రోల్ తప్పి ఇందాకట్లా ఏడుస్తాడు అని. నన్ను అత్తయ్య అని పిలవకపోతే ఇంకా నాతో మాట్లాడకు వెళ్ళిపో అని అంటారు ఆవిడ చిరుకోపం ప్రదర్శిస్తూ. ఆకర్ష్ తనని తాను కంట్రోల్ చేసుకోవడానికే ట్రై చేస్తున్నాడు అని అర్థం చేసుకొని అతన్ని డైవర్ట్ చేయకపోతే ఎక్కడ బరస్ట్ అయిపోతాడు అని, ఇప్పుడు నేను ఏం చేశానని అలా అలుగుతున్నారు, ఇప్పుడు చూడండి అలిగేసరికి ఎంత ముద్దుగా ఉన్నారో, మిమ్మల్ని ఇప్పుడే గట్టిగా ముద్దుట్టుకోవాలని ఉంది, అంత బాగున్నారని అలిగేసరికి అంటుంది వెన్నెల నవ్వుతూ. ఆ మాటలకు లక్ష్మి గారు కూడా చిన్న స్మైల్ ఇచ్చి మళ్ళీ అది కనపడకుండా కవర్ చేసుకుంటూ అత్తయ్య అని పిలిస్తేనే నాతో మాట్లాడు, లేకపోతే వెళ్ళిపో అంటారు మళ్ళీ. ఆకర్ష్ కూడా ఆ మాటలకి చిన్నగా నవ్వి వాళ్ళ అమ్మ ముఖం మీద కనిపిస్తున్న నవ్వును అలాగే చూస్తూ ఒకప్పుడు లక్కీ ఇలాగే నవ్వుతూ ఉండేది, చాలా రోజుల తర్వాత తను మళ్ళీ ఈ రోజు లక్కీ మనస్ఫూర్తిగా నవ్వడం చూస్తున్నా అని అనుకుంటాడు మనసులో. వెన్నెల కూడా లక్ష్మి గారి నవ్వును కనిపెట్టేసి ఏయ్ మీరు నవ్వారు మీరు నవ్వారని గోల చేస్తుంది. మీరు గారు బూరు కాదు అత్తయ్య అని పిలు అని వెన్నెల చెవి పట్టుకుని మెలిపెడుతూ అంటారు. వెన్నెల చెవి పట్టుకున్న లక్ష్మి గారి చెయ్యి మీద చేయి వేసి ఆ ఆంటీ ఆంటీ ప్లీజ్ నా చెవి వదిలేరా, అసలే ఇవి నాకు ఎంతో ఇష్టమైన జుంకీలు ప్లీజ్ అని అంటుంది. పర్లేదు ఇలాంటివి కొత్త జుంకీలు నేను కొనిపెడతాలే, కానీ ముందు అత్తయ్య అని పిలు, నువ్వు పిలిచే వరకు నేను నీ చెవిని వదలను అంటారు లక్ష్మి గారు. వెన్నెల మాటలకి ఆకర్ష్ చూస్తుంది. ఆకర్ష్ ఇదివరకులా వాళ్ళ అమ్మ ముఖంలో ఉన్న ఆనందం ఆవిడ సంతోషం చూసి ఇందాక వెన్నెల చేసిన మాటలు గుర్తుకు చేసుకుంటూ మన తల్లిదండ్రులు మన వల్ల సంతోషపడకపోయినా పర్వాలేదు, కానీ మన వల్ల వాళ్ళు ఎప్పుడూ బాధపడకూడదు అని పర్వాలేదు పిలువన్నట్టు వెన్నెలకి సైగ చేస్తాడు. ఆ సైగల్ని చూసి లక్ష్మి గారు ఆనందపడుతుంటే వెన్నెల కూడా మనసులో లుంగీ డ్యాన్స్ వేసుకుంటూ సరే అత్తయ్య ప్లీజ్ ఇప్పుడైనా నా చెవి వదిలిపెట్టండి అంటుంది వెన్నెల. లక్ష్మి గారు కూడా నవ్వుతూ తన చెవి వదిలేసి ప్రేమగా వెన్నెలని హత్తుకుని నుదుటి మీద ముద్దు పెడుతూ నువ్వు ఇలా పిలుస్తుంటే నాకు ప్రపంచమే ఆగిపోయినట్టు అనిపిస్తుంది వెన్నెల అని అంటారు. వాళ్ళిద్దరిని అలా చూసి ఆకర్ష్ కూడా తెలియని భావోద్వేగానికి గురవుతాడు. సరే అత్తయ్య ఇంక నేను ఇంటికి వెళ్ళాలి, అమ్మ ఒక్కతే నా కోసం ఎదురు చూస్తుంటుంది ఇంటి దగ్గర, నేను త్వరగా వెళ్ళకపోతే కంగారు పడిపోతుందని చెప్పి ఆకర్ష్ చూస్తుంది. ఆకర్ష్ వాళ్ళ అమ్మని చూస్తూ నవ్వుతూ ఉంటాడు. ఆకర్ష్ నవ్వడం అదే మొదటిసారి చూసిన వెన్నెల అలా ఆకర్ష్ నవ్వుని చూస్తూ ఉంటుంది. ఆకర్ష్ అది గమనించి ఏంటి అని కనుబొమ్మలు ఎగరేస్తాడు. బాబోయ్ చూసేశాడే అని మనసులో అనుకుని ఏం లేదని తల అడ్డంగా ఊపుతుంది వెన్నెల. సరేరా జాగ్రత్తగా వెళ్ళు, ఏదైనా అవసరం ఉంటే నాకు కాల్ చేయని చెప్తారు లక్ష్మి గారు వెన్నెల చేతిలో చేయేసి చెప్తూ. ఆ సరే అత్తయ్య అని అంటుంది వెన్నెల నవ్వుతూ. ఆ రేపు ఆకర్ష్ డిశ్చార్జ్ చేస్తామన్నారు కదా, ఇంకా మనం చక్కగా మన ఇంట్లోనే కలవ కలవచ్చు. ఈ ఆదివారం రోజు గీతను తీసుకొని మా ఇంటికి భోజనానికి రావాలి, మర్చిపోకు అని అంటారు లక్ష్మి గారు. అత్తయ్య అది ఆదివారం కూడా అప్పుడప్పుడు ఎక్స్ట్రా డ్యూటీ ఉంటుంది, వీలు చూసుకొని వస్తామని అంటుంది వెన్నెల. అదేంటి ఎందుకలా అని అడుగుతారు లక్ష్మి గారు. అంటే వీకెండ్ కదా, కస్టమర్స్ బాగా ఎక్కువగా ఉంటారు, అలాంటి టైంలో ఎక్స్ట్రా వర్కర్స్ లాగా మేము వెళ్ళాల్సి ఉంటుందని చెప్తుంది వెన్నెల. ఓ అవునా, సరేలే మీకు వీలు కుదిరినప్పుడే రండి అని అంటుంది కొంచెం డల్గా. ఇప్పటి వరకు చాలా హ్యాపీగా ఉన్నారు కదా, అప్పుడే ఎందుకు ఇంత డల్ అయిపోయారని అడుగుతుంది వెన్నెల. ఈ సండే నువ్వు ఇంటికి వస్తే నా చేతులతో వంట చేసి నీకు తినిపించాలనుకున్నాను అని అంటారు లక్ష్మి గారు. ఏం పర్వాలేదు అత్తయ్య, ఈ సండే కాకపోతే మండే అయినా సరే మీ చేతి వంట తినడానికి లీవ్ పెట్టి మరీ వచ్చేస్తా, ఓకేనా అని అంటుంది వెన్నెల. అప్పుడు మళ్ళీ లక్ష్మి గారు నవ్వుతూ నీ రాక కోసమే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంటాను అని అంటారు. సరే మర్చిపోకుండా నువ్వు గీత కలిసి రండి మీకు కుదిరినప్పుడు అని అంటారు లక్ష్మి గారు. ఖచ్చితంగా వస్తాం, ఇంకా నాకు లేట్ అవుతుంది నేను వెళ్తానని చెప్పి ఆకర్ష్ని ఒకసారి చూసి వెళ్ళిపోతుంది. ఆకర్ష్ వెన్నెల వాళ్ళు అమ్మ గురించి చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ అలాగే వాళ్ళ అమ్మనే చూస్తూ బెడ్ మీద కూర్చొని లక్కీ అని పిలుస్తాడు. ఏంటి నాన్న అంటూ బెడ్ దగ్గరికి వెళ్తారు లక్ష్మి గారు. లక్కీ నాకు నీ ఒళ్ళో పడుకోవాలని ఉంది అంటాడు ఆకర్ష్ ప్రేమగా చూస్తూ. చాలా చాలా రోజులు కాదు, చాలా నెలల తర్వాతే ఆకర్ష్ అలా అడగడంతో ఆ తల్లి హృదయం ద్రవించిపోతూ ఆకర్ష్ని బెడ్ మీద నుంచి లేపి సోఫాలో కూర్చొని ఆకర్ష్ని తీసి ఒడిలో పడుకోబెట్టుకుని ఆకర్ష్ తల మీద ముద్దు పెట్టి తల నిమురుతూ ఉంటారు లక్ష్మి గారు. I'm sorry lucky అని అంటాడు ఆకర్ష్. ఎందుకు నాన్న అంటారు లక్ష్మి గారు. అంటే ఇన్ని రోజులు నీతో మాట్లాడకుండా ఆ రూమ్లోనే ఉండిపోయాను కదా అందుకే అని అంటాడు ఆకర్ష్. ఇప్పుడు అవన్నీ ఎందుకు నాన్న ఆలోచిస్తున్నావు, అదంతా గడిచిపోయిన గతం, దాన్ని మళ్ళీ గుర్తు చేసుకోకుండా ఉంటేనే మంచిది, కాసేపు ప్రశాంతంగా పడుకో అని అంటారు లక్ష్మి గారు. ఆ గడిచిపోయిన గతంలోనే నా భవిష్యత్తు కూడా కలిసిపోయింది లక్కీ అని అనుకోని బాధ అనుకొని బాధగా కళ్ళు మూసుకున్నాడు. కొంతసేపటికి అలాగే నిద్రపోతాడు. వెన్నెల ఆటోలో ఇంటికి వెళ్ళి హాస్పిటల్లో జరిగిన విషయం చెప్పి ఆ హగ్ విషయం కాకుండా మిగతాది డిన్నర్ చేసి తన రూమ్లోకి వెళ్ళి చాలా ఆనందంగా తన డైరీని ఓపెన్ చేస్తుంది. తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్నీ కూడా దాంట్లో రాసుకొని దానిని ఒకసారి చదివి నవ్వుతూ డైరీని క్లోజ్ చేసి బెడ్ మీద పడుకొని తన పక్కన ఉన్న టెడ్డీ బేర్ని హగ్ చేసుకుని ఇందాక హాస్పిటల్లో ఆకర్ష్ తనని హగ్ చేసుకోవడం గుర్తు చేసుకుంటూ తనలో తనే మురిసిపోతూ ఎప్పటికో నిద్రపోయింది. ఉదయం మెలకు వచ్చిన చూసిన ఆకర్ష్ ఇంకా అలానే వాళ్ళ అమ్మ ఒడిలోనే పడుకొని ఉంటాడు. లక్ష్మి గారు అలాగే సోఫాకి ఆనుకొని నిద్రపోతూ ఉంటారు. వాళ్ళ అమ్మ ఒడిలో నుంచి చిన్నగా లేచి ఆవిడ్ని చూస్తూ మా అమ్మ అంత అందమైన అమ్మ ఇంకా ఎవరికీ ఉండదేమో అని అనుకుంటూ చేత్తో దిష్టి తీస్తాడు. లక్ష్మి గారికి అప్పుడే మెలకువ వచ్చి ఆకర్షిని చూస్తూ అప్పుడే లేచావేంటి నాన్న, ఇంకొంచెం సేపు పడుకోకూడదు అని అంటుంది ఆకర్ష్ చెంపని నిమురుతూ. ఆకర్ష్ నవ్వుతూ లక్ష్మి గారి చేతి మీద చేయి వేసి గుడ్ మార్నింగ్ లక్కీ అని చెప్తాడు. చాలా రోజుల తర్వాత అలా తన కొడుకు నవ్వుతూ తనకి గుడ్ మార్నింగ్ అని చెప్తూ ఉంటే లక్ష్మి గారు కొంచెం ఎమోషనల్ అవుతూ, నువ్వు ఇలా నవ్వుతూ నాకు గుడ్ మార్నింగ్ చెప్పి ఎన్ని రోజులయ్యిందో తెలుసా నాన్న అని అంటారు లక్ష్మి గారు కళ్ళ నిండుగా కన్నీళ్లతో. ఈ రోజు నుంచి రోజు అలాగే చెప్తాను ఓకేనా అని అంటాడు ఆవిడ బుగ్గ లాగుతూ ఆకర్ష్. నీలో ఇంత మార్పుకు కారణం ఆ వెన్నెలే కదరా అని మనసులో అనుకుని తనకి మనసులోనే thanks చెప్పుకుంటారు లక్ష్మి గారు. నువ్వు ఎప్పుడు ఇలాగే నవ్వుతూ సంతోషంగా ఉండాలి నాన్న, అదే నేను కోరుకునేది అని అంటారు లక్ష్మి గారు. ఆకర్ష్ అందంగా ఒక నవ్వు నవ్వుతాడు ఆ మాటలకి. తప్పకుండా అమ్మ, ఇంకా ఎప్పుడూ కూడా నేను బాధపడుతూ నీకు కనిపించను అని అంటూ, నేను బాధపడుతూ ఇటు వికాస్ రాఘవరావు మావయ్యని అందరికంటే ఎక్కువగా నిన్ను బాధ పెడుతున్నాను అని రాత్రి వెన్నెల మాటల ద్వారా నాకు అర్థమైంది లక్కీ. నా ఒక్కటి కోసం మీరు ఇంతమంది బాధపడ్డం నేను చూడలేను. అలా అని నా వసంతని మర్చిపోయి సంతోషంగానూ ఉండలేను. ఇప్పుడు నేను ఏం చెయ్యాలని నాకే అర్థం కావడం లేదని తన మనసులో అనుకుంటాడు ఆకర్ష్. సరే నాన్న, వెళ్ళి ఫ్రెష్ అవ్వని అంటారు లక్ష్మి గారు. సరే అని చెప్పి ఆకర్ష్ ఫ్రెష్ అయ్యి వస్తాడు. ఆ రోజు ఆకర్ష్ డిశ్చార్జ్ అయ్యే రోజు కావడంతో ఆ డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ అవి చూసుకుంటూ ఉంటారు లక్ష్మి గారు. ఆ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయ్యేసరికి మధ్యాహ్నం ఒకటవుతుంది టైం. డ్రైవర్కి కాల్ చేసి కార్ని తీసుకొని రమ్మని చెప్తారు లక్ష్మి గారు. ఇంకొక పక్క ఉదయం రెస్టారెంట్కి వెళ్ళిన వెన్నెలని గీత ఆట పట్టిస్తూ ఉంటుంది. ఏంటే ఈరోజు నీ హీరో డిశ్చార్జ్ అవుతుంటే నువ్వు వర్క్కి వచ్చావు, హాస్పిటల్కి వెళ్ళి నీ హీరోని డిశ్చార్జ్ చేయించి సేఫ్గా ఇంటి దగ్గర దిగబెట్టొస్తావనుకుంటే నువ్వు ఇలా వస్తే అక్కడ నీ హీరో ఏమవుతాడేమోనే పాపం అని అంటూ ఉంటుంది గీత. మరీ అంత ఓవర్ చేయకే, పోయి పని చూసుకోపో అని అంటుంది వెన్నెల నవ్వుతూ. ఏ ఏ నవ్వుతున్నావంటే ఏదో వద్దులే అని అంటూ కొంచెం సేపు వెన్నెలని ఆట పట్టించి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది గీత. అలా మధ్యాహ్నం అయ్యాక వెన్నెల టైం చూసి ఈ పాటికి ఆయన డిశ్చార్జ్ చేసే ఉంటారు, అత్తయ్య గారికి ఒకసారి కాల్ చేసి కనుక్కుందామని అనుకుని లక్ష్మి గారికి కాల్ చేస్తుంది. లక్ష్మి గారు అప్పుడే ఆకర్ష్ ఉన్న రూమ్లోకి వస్తారు. ఫోన్ రింగ్ టోన్ విని ఏదో ఆలోచిస్తూ పడుకుని ఉన్న ఆకర్ష్ లేచి కూర్చుంటాడు. లక్ష్మి గారు ఫోన్ స్క్రీన్ మీద వెన్నెల కాలింగ్ అని చూసి అప్పటి వరకు ఆమె మొహంలో ఉన్న అసహనం ఎటో ఎగిరిపోయి నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పురా ఏం చేస్తున్నావు, తిన్నావా అని మాట్లాడుతుంటారు లక్ష్మి గారు. ఆకర్ష్ వాళ్ళ అమ్మ మొహంలో మారిన ఎక్స్ప్రెషన్ గమనించి ఎవరై ఉంటారు లక్కీ అంత హ్యాపీగా మాట్లాడుతోందని అనుకుని లక్ష్మి గారిని చూస్తూ ఉంటాడు. ఇప్పుడే లంచ్ బ్రేక్ తీసుకొని మీకు కాల్ చేస్తున్నాను అత్తయ్య, మీరు తిన్నారా, డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయారని అడుగుతుంది వెన్నెల. ఇంకా లేదురా, ఇప్పుడే డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ అన్నీ కూడా పూర్తి చేసుకుని రూమ్కి వచ్చానని అంటారు లక్ష్మి గారు. ఓహ్ అవునా, ఇప్పుడు రాహుకాలం నడుస్తుందంట, మీరు కొంచెం సేపు ఆగి బయలుదేరండి అత్తయ్య, అసలే చాలా పెద్ద ప్రమాదం నుంచి బయటపడి ఇన్ని రోజులు హాస్పిటల్లోనే ఉండి దేవుడి దయ వల్ల క్షేమంగా ఇంటికి తిరిగి వెళ్తున్నారు కదా, అందుకే చెప్తున్నానని అంటుంది వెన్నెల.
లక్కీ అసలు ఎవరితో మాట్లాడుతుందని అనుకుంటూ బెడ్ మీద నుంచి దిగి లక్ష్మీ గారి పక్కకు వెళ్ళి నుంచుంటాడు ఆకర్ష్. అలాగేరా, నువ్వు చెప్పినట్టే చేస్తానని అంటారు లక్ష్మీ గారు. ఆ అత్తయ్య, ఇంకొక విషయం, ఇంటికి వెళ్ళాక దిష్టి కూడా తీయించండి. అసలే ఎంతమంది చిడుకలు పడ్డాయో ఏంటో, ఆ దిష్టి అంతా ఆ గుమ్మం బయటనే పోవాలని మరీ మరీ చెప్తుంది వెన్నెల. నేను అసలు ఆ విషయమే మర్చిపోయానురా, గుర్తు చేసి మంచి పని చేసావు, తప్పకుండా తీయిస్తాను అని అంటారు లక్ష్మి గారు. తన కొడుకు గురించి వెన్నెల అంతగా ఆలోచించడం చాలా సంతోషంగా అనిపించి లక్ష్మి గారు పక్కనే ఉన్న ఆకర్ష్ కూడా ఆ మాటలు వినిపిస్తుంటే వెన్నెల గారు ఏంటి నా గురించి అంతగా లక్కీకి చెప్తున్నారు అని అనుకుంటూ ఉంటాడు ఆకర్ష్ మనసులో. తర్వాత ఒక ఐదు నిమిషాలు అవి ఇవి అని మాట్లాడుకొని ఇద్దరు ఫోన్ పెట్టేస్తారు. లక్ష్మి గారు అదే నవ్వుతూ తన పక్కన ఉన్న ఆకర్ష్ని చూస్తూ ఇంకో పదిహేను నిమిషాలు నాన్న, రాహుకాలం వెళ్ళిపోగానే ఇంటికి బయలుదేరదామని అంటారు లక్ష్మి గారు. సరే లక్కీ అని చెప్పి ఆకర్ష్ మళ్ళీ బెడ్ మీద కూర్చొని వెన్నెల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మి గారు వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వచ్చి సోఫాలో కూర్చుంది. వెన్నెల లంచ్ చేసి తిరిగి తన వర్క్ చేసుకుంటుంది. వెన్నెల ఒక పది నిమిషాల తర్వాత లక్ష్మి గారికి మెసేజ్ పెడుతుంది, రాహుకాలం అయిపోయింది, జాగ్రత్తగా వెళ్ళండి అని. లక్ష్మి గారు అది చూసి ఆకర్ష్ని తీసుకుని ఇంటికి బయలుదేరుతారు. ఒక అరగంటకి వాళ్ళ ఇంటి ముందు కార్ దిగి గుమ్మం దగ్గరికి వెళ్తారు లక్ష్మి గారు. వెన్నెల చెప్పినవన్నీ చేసి ఆకర్ష్ని తీసుకొని లోపలికి వెళ్ళి తన రూమ్లో పడుకోబెట్టి బయటకు వస్తుంది. ఆకర్ష్ డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్తాడు. సాయంత్రం తన డ్యూటీ పూర్తి చేసుకుని వెన్నెల రెస్టారెంట్ నుంచి ఇంటికి బయలుదేరుతూ ఎందుకో ఆ రోజు బీచ్కి వెళ్ళాలనిపించి క్యాబ్ బుక్ చేసుకుని బీచ్కి వెళ్తుంది. బీచ్లో కొంచెం సేపు టైం స్పెండ్ చేసి తన ఫీలింగ్స్కి అక్షర రూపం ఇచ్చి తన డైరీలో రాసుకుంటూ ఉంటుంది. అలా కొంచెం సేపు ప్రశాంతంగా బీచ్లో గడిపి లేట్ అవుతుందని ఇంకా తన ఇంటికి స్టార్ట్ అయ్యి వెళ్ళింది వెన్నెల. లక్ష్మి గారు అప్పుడే ఆకర్ష్కి ఫుడ్ పెట్టి ట్యాబ్లెట్స్ వేసి బయటకు వచ్చి సోఫాలో కూర్చొని హాస్పిటల్లో జరిగిన విషయాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటారు. అప్పుడే వికాస్ నుంచి ఫోన్ వస్తుంది లక్ష్మి గారికి. వికాస్ అంటే ఆ రోజు ఆకర్ష్ హాస్పిటల్లో ఉన్నప్పుడు వచ్చిన వ్యక్తి గుర్తొచ్చాడు కదా. లక్ష్మి గారి నెంబర్ చూసి లిఫ్ట్ చేసి చెప్పు విక్కీ అని అంటారు. వికాస్ని వాళ్ళందరూ విక్కీ అని ముద్దుగా పిలుచుకుంటారు. ఆకర్ష్ డిశ్చార్జ్ అయ్యాడంట కదా అత్త, ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉన్నాడు వాడు అని అడుగుతాడు విక్కీ. అవును, ఈవినింగే డిశ్చార్జ్ చేశారు, ఇప్పుడే ఫుడ్ పెట్టి ట్యాబ్లెట్ వేసి వచ్చాను, ఇప్పుడు బాగానే ఉన్నాడు, పడుకున్నాడు అని అంటారు లక్ష్మి గారు. అవునా, నాన్న ఇంటికి రావాలని అనుకున్నారు అత్త, కానీ ఫుల్ బిజీగా ఉన్నారు. ఎంతైనా డాక్టర్ కదా, ఎన్ని బాధలు మనసులో ఉన్న ఆ ప్రొఫెషన్ అంటే ఆయనకి ప్రాణం అని నీకు తెలుసు కదా, అందుకే అర్జెంట్ ఆపరేషన్ ఉందని బెంగళూరు వెళ్ళిపోయారు. ఆకర్ష్కి ఆపరేషన్ చేసిన నెక్స్ట్ డేనే ఆ రోజు నుంచి మళ్ళీ కాంటాక్ట్లో కూడా లేరు. ఈరోజు కాల్ చేసి ఆకర్ష్ గురించి అడిగాడు. రావాలనుకున్నారంట కానీ ఈ వీక్ మొత్తం ఫుల్ బిజీ అంట, అందుకే రావడానికి కుదరలేదంట అని అంటాడు విక్కీ. నా అన్న గురించి నాకు కొత్తగా చెప్తున్నావేంట్రా, నాకు తెలీదా నా అన్న గురించి అని అంటారు లక్ష్మి గారు. నా రాఘవ అన్న ఆ రాముడు లాంటి వాడు, నిస్వార్థం లేని మనిషి, ఎంత బాధ ఉన్నా మనసులోనే దాచుకుని ఉంటాడు అని అంటారు లక్ష్మి గారు. రాఘవ అంటే ఆకర్ష్కి ఆపరేషన్ చేసిన డాక్టర్, ఆకర్ష్ మేనమామ. సో ఇప్పుడు ఈ విక్కీ ఆ రాఘవ గారి కొడుకు అనమాట. సో రాఘవ్ గారు లక్ష్మి గారి సొంత అన్నయ్య అన్నమాట. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగా లక్ష్మి గారికి వెన్నెల నుంచి మెసేజ్ వస్తుంది. వెన్నెల ఏంటి ఇప్పుడు మెసేజ్ చేసిందని బయటకు అనేస్తారు లక్ష్మి గారు. వెన్నెలనా? వెన్నెల అంటే మన ఆకర్ష్ని హాస్పిటల్లో జాయిన్ చేసిన అమ్మాయేనా అని అడుగుతాడు విక్కీ. అవును, ఆ రోజు నువ్వు హాస్పిటల్కి వచ్చినప్పుడు చెప్పాను కదా, తనని నీకు చూపించాను కూడా, గుర్తులేదా అని అడుగుతారు లక్ష్మి గారు. హా గుర్తుంది అత్త అని అంటాడు విక్కీ. అసలు విక్కీకి వెన్నెల ఎలా తెలుసు? వెన్నెలని విక్కీ ఎప్పుడు చూశాడనే కదా మీ డౌట్. నేను క్లారిటీగా చెప్తాను, చదివేయండి. రోజుల క్రితం వెన్నెల హాస్పిటల్లో ఉన్న రోజు, ఆ రోజు విక్కీ ఆకర్ష్తో మాట్లాడి బయటకు వచ్చి చైర్లో కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఆకర్ష్తో అంత కఠినంగా మాట్లాడినందుకు లక్ష్మి గారు కూడా బయటకు వచ్చి విక్కీని అలా చూసి ఓదారుస్తూ ఉంటుంది. ఎందుకురా విక్కీ వాడితో ఇంత కఠినంగా మాట్లాడావని అడుగుతారు లక్ష్మి గారు. మరి ఏం చేయనత్తా, నువ్వే చూస్తున్నావుగా రోజు రోజుకి వాడు ఎలా తయారవుతున్నాడు. నాకు వాడి గురించి చాలా భయంగా ఉంది అత్త, ఏమైపోతాడు అని. వాడి గురించి ఎప్పుడు ఎలాంటి చెడు వార్త వినాల్సి వస్తుందేమోనని అనుక్షణం భయపడుతూనే ఉన్నాను. ఇంకా ఇలా ఎంతకాలం అత్త వాడిని వదిలేసి దూరంగా వెళ్ళిపోయిన వసంత గురించే ఆలోచిస్తూ ఇలా వాడు బాధపడుతూ మనల్ని బాధ పెడుతూ ఉంటాడు అని అడుగుతాడు విక్కీ. లక్ష్మి గారు కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారు. ఇన్ని రోజులు అంటే వాడు ఏం చేసినా ఎలా ఉన్నా పట్టించుకోలేదు, కానీ ఈరోజు ఏకంగా ప్రాణాల మీదకే తెచ్చుకొని ఇలా హాస్పిటల్లో ఉంటే తట్టుకోలేకపోతున్నానత్త వీడిని పరిస్థితిలో చూసి అని లక్ష్మి గారిని హక్ చేసుకుని ఏడుస్తాడు విక్కీ. లక్ష్మి గారి బాధ కూడా అదే, ఇన్ని రోజులు ఆకర్ష్ ఎలా ఉన్నా ఏం చేస్తున్నా ఏదో ఒక రోజు వాడే మారుతాడు అని అనుకుంటూ ఉంది. కానీ అలా ఆకర్ష్కి యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉన్నాడని చెప్పినప్పుడు ఆమె గుండె ఒక్కసారిగా ఆగి ఆగి మళ్ళీ కొట్టుకుంటున్నట్టుగా అనిపించింది. కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.